హాయ్, హలో, నమస్తే, welcome to Voice of Vivek. చాలా సందర్భాల్లో చెప్పినట్టు మన దేశానికి యువత అనేది ఒక పెట్టని కోట. అంటే కొన్ని లక్షల కోట్లు కూడా కాదు, కోట్ల కోట్ల డబ్బు కంటే కూడా మన దేశపు యువత అంత అమూల్యమైన సంపద. వాళ్ళని మనం సరైన సక్రమైన మార్గంలో వినియోగించుకుంటే ఎన్నో అద్భుతాలు చేస్తారు, ప్రపంచానికి దిశానిర్దేశం చేస్తారని మనం ఇప్పటికే చాలా సందర్భాల్లో చాలామంది యువతని ఉదాహరణగా చెప్పుకున్నాం. తాజాగా ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విజయనగరంకి సంబంధించిన సిద్ధు ఒక బ్యాటరీ సైకిల్ని తయారు చేసి తన స్వయంగా రూపొందించిన ఆ బ్యాటరీ సైకిల్ని వివిధ మాధ్యమాల్లో పెట్టినప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళడంతో ఆయన స్వయంగా సిద్ధును పిలిపించుకొని ఆ యొక్క బ్యాటరీ సైకిల్ని నిశితంగా పరిశీలించి తను చేసిన ఆ ఆవిష్కరణకి చాలా ఆనందంగా స్పందించి ఒక లక్ష రూపాయలు తనకి బహుమానంగా ఇచ్చి ఆ బ్యాటరీ సైకిల్ని స్వయంగా ఆయన ఎక్కి తనను ఎక్కించుకొని సిద్ధుని కూడా ఎక్కించుకొని మంగళగిరిలోని తన క్యాంపు కార్యాలయంలో సరదాగా ఒక రౌండ్ వేయడం జరిగింది.
నా పేరు రాజప్ సిద్ధు. మాది విజయనగరం జిల్లాలోని తెర్లాం మండలంకి చెందిన జాడవారి కొత్తవలస అనే ఒక మారుమూల గ్రామం. సో నేను రాజం జీసీఎస్ఆర్ కాలేజ్లో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. సో నేను మా గ్రామం నుంచి జీసీఎస్ఆర్ కాలేజ్కి వెళ్ళడానికి దాదాపు పదిహేడు కిలోమీటర్లు ప్రయాణించవలసి వచ్చేది. ఈ పదిహేడు కిలోమీటర్లలో కూడా దాదాపు మూడు కిలోమీటర్ల వరకు కాలినడకన నడిచి మిగిలినదంతా ఆటో are బస్సుతో వెళ్ళవలసి వచ్చేది. సో ఇలా వెళ్ళే సమయంలో నాకు రోజుకు దాదాపు అరవై రూపాయల వరకు ఛార్జీలకైతే ఖర్చు అయ్యేది. ఇంత ఖర్చు పెట్టుకొని వెళ్ళినా కూడా సమయానికి క్లాసులకు కూడా అందేవాడిని కాదు. సో నేను నాకున్న పరిజ్ఞానంతో నాకు వచ్చిన ప్రాబ్లమ్ని నేనే సాల్వ్ చేసుకోవడం జరిగింది. సో కేవలం థర్టీ ఫైవ్ థౌజండ్తోనే ఒక ఎలక్ట్రిక్ సైకిల్ అయితే తయారు చేయడం అయితే జరిగింది. ఇది నా పాత సైకిల్. ఈ పాత సైకిల్ని కేవలం ముప్పై ఐదు వేల రూపాయల్లోనే ఒక ఎలక్ట్రిక్ సైకిల్గా మార్చడం అయితే జరిగింది. సో ఈ ఎలక్ట్రిక్ సైకిల్ గురించి మాట్లాడాలంటే ఇది ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే మనకు దాదాపు ఎనభై కిలోమీటర్ల వరకు రేంజ్ వస్తుంది. అండ్ ఒకసారి ఫుల్ ఛార్జ్ చేయడానికి దాదాపు మూడున్నర గంటల సమయం అయితే పడుతుంది సార్. అండ్ దీంట్లో టాప్ స్పీడ్ వచ్చేసి దాదాపు fifty kilometres per hour speed కూడా ఉంటుంది. అండ్ దాదాపు నూట ఇరవై కేజీల నుంచి నూట యాభై కేజీల వరకు లోడ్ కూడా వేయొచ్చు. కేవలం దాదాపు ఆరు రూపాయలతోనే మనకు దాదాపు ఎనభై కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు. అంటే మనకు దా ఫస్ట్లో సిక్స్టీ రూపీస్ ఉండేది, ఇప్పుడు కేవలం ఆరు రూపాయలతోనే నేను కాలేజ్కి అయితే వెళ్ళి రాగలుగుతున్నాను. సో ప్రతి మధ్యతరగతి వారు కొనుక్కునే విధంగా కేవలం ముప్పై ఐదు వేలలోనే దీనికి తీర్చిదిద్దడం అయితే జరిగింది. అండ్ దీనికి కావాల్సిన స్పేర్స్ అన్నీ నేను రాజస్థాన్, ఢిల్లీ అనే ప్రదేశాల నుంచి ఆన్లైన్లో తెప్పించుకొని దీన్ని మా ఫ్రెండ్ రాజేష్ అనే వ్యక్తితో కలిపి మా ఇంటి దగ్గర కేవలం రెండు రోజుల్లోనే తయారు చేయడం జరిగింది. అండ్ దీనికి కావాల్సిన ఎక్స్పీరియన్స్ కూడా నాకు సిక్స్త్ టు టెన్త్ చదివేటప్పుడు వివిధ రకాల మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్స్లో పార్టిసిపేట్ చేసి, అటల్ టింకరింగ్ ల్యాబ్స్ వర్క్షాప్స్లో పార్టిసిపేట్ చేసి అక్కడ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడం అయితే జరిగింది సార్. ఈ సైకిల్ని మన పవన్ కళ్యాణ్ గారు ట్విట్టర్లో చూసి నన్ను ఇక్కడ ఆహ్వానించడం అయితే జరిగింది. సో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు నన్ను వివిధ ప్రశ్నలు అడిగి నన్ను ప్రోత్సహించడానికి, నా స్టార్టప్ పెట్టుకోవడానికి దాదాపు వన్ ల్యాక్ వరకు సాయం కూడా చేయడం అయితే జరిగింది. అండ్ చాలా హ్యాపీగా.
సో ఇలాంటివన్నీ పిల్లలకి చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. నేడు మొబైళ్ళు, చాటింగ్లు, లేకపోతే బెట్టింగ్స్కి సంబంధించిన పిల్లలు తమ అమూల్యమైన సమయాన్ని అలాగే వారి మేధస్సుని పనికిరాని వాటి మీద పెట్టి రీల్స్ పిచ్చిలో లేకపోతే టైం వేస్ట్ అయ్యే కార్యక్రమాలలో యువత నాశనం అయిపోతూ చెడు వ్యసనాలకు బానిస అవుతున్న నేపథ్యంలో ఇలాంటి పిల్లల ద్వారా యువత ఎన్నో రకాలైన అద్భుతాలు చేయొచ్చు. తద్వారా దేశానికి, ప్రపంచానికి కూడా ఒక కొత్త రకమైన ఆలోచనలని పరిచయం చేసి తద్వారా దేశము అలాగే వారు అలాగే మన చుట్టూ ఉన్న ఎంతోమంది యువతని కూడా ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి స్ఫూర్తివంతమైన కథనాలు అనేటివి పిల్లలకి తల్లిదండ్రులు తప్పకుండా తెలియజేసి మనం కూడా మన పిల్లల్ని ఏదో ఒక రంగంలో మంచిగా అట్లీస్ట్ చెడిపోకుండా కనీసం ఒక మంచి ఆలోచనలతో ముందుకెళ్ళేలాగా తల్లిదండ్రులుగా ఉన్న మనము మన పిల్లల్ని ఎలాంటి వైపు మళ్లించాలి, వాళ్ళు ఎలాంటి ఆలోచనలతో పెరుగుతున్నారు, వారి ఆలోచనలు ఎటువైపు ప్రయాణిస్తున్నాయి అనేది మనం నిత్యము వాళ్ళని మానిటరింగ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో సిద్ధుకి ఆల్ the best చెప్తూ మన తరపు నుంచి సిద్ధు ఇలాంటి మరిన్ని గొప్ప ఆవిష్కరణలు చేసి రాష్ట్రానికి, దేశానికి, తల్లిదండ్రులకి గొప్ప పేరు తీసుకురావాలని మేము కూడా కోరుకుంటున్నాం. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.